పది మంది దొంగలు చేరి మాకు ఇల్లు లేకుండా రియల్ ఎస్టేట్ బిజినెస్ లాగా అయ్యి జాగిలాగా చెప్పులు లేకుండా వచ్చాడు నా కొడుకు. అమ్మాయిల పంట పెట్ట బ్రోకరాడు.
ఏ పార్టీ అనేది కాదు, కాకపోతే ఇప్పుడున్న యూత్ మొత్తము నవీన్ యాదవ్కి సపోర్ట్గా ఉంది.
కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్నాం.
ఎందుకు అంత ఖచ్చితంగా చెప్తున్నారు?
వాళ్ళు మంచి పనులు చేస్తున్నారు కాబట్టి.
అధికారం లేనప్పుడే చాలా చేశాడు. అధికారం వస్తే ఆయనకి ఎమ్మెల్యేగా ఉంటే ఇంకా ఎక్కువ.
వికలాంగులకి, అనాథులకి ఎంతోమంది పిల్లల్ని చదివిస్తున్నాడు కూడా ఆయన ఇప్పటికి. ఇది నా ప్రాబ్లం అంటే ఎమ్మటే వచ్చి ఆయన రెస్పాండ్ అవుతాడు.
ఇంకొకటి రౌడీ షెట్టాలని బీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరైతే అంటున్నారో, మరి పది సంవత్సరాలు చది పది సంవత్సరాల నుంచి పరిపాలన జరిగింది కదా, మళ్ళీ వాళ్ళు ఏం చేసిందంట? కళ్ళు మూసుకున్నారంటనా? వాళ్ళ మీద కేసులు ఎందుకు పెట్టలేదంట? రౌడీ షెట్టర్ ఏ రకంగా అంటారు?
ఇక్కడ ఉన్న ప్రజలకు తెలిసింది, ఆయనకేం తెలుసు? ఆయన ఏసీ రూమ్లో కూర్చుంటాడండి, ఆయనకు తెలియదు కదా ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు జూబ్లీహిల్స్లో ఏంటి, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలి అని ఆయనకు తెలియదు.
నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మీ పేరు?
నా పేరు సత్య.
మేము ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
కాంగ్రెసే పక్కా గెలుస్తుంది.
ఎందుకు అలా ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతారు?
ఖచ్చితంగా చెప్పగలుగుతాము. మా బిడ్డ ఈయన అల్లుడు ఇంతకు ముందే ఎన్నో పనులు చేశాడు ఆయన, పార్టీలో లేకముందే, రాజకీయాల్లో రాకముందే ఎన్నో అభివృద్ధి పనులు చేశాడు ఆయన, మంచి పనులు. వికలాంగులకి, అనాథులకి ఎంతోమంది పిల్లల్ని చదివిస్తున్నాడు కూడా ఆయన ఇప్పటికి. ఇది నా ప్రాబ్లం అంటే ఎమ్మటే వచ్చి ఆయన రెస్పాండ్ అవుతాడు. కానీ కేటీఆర్ దొంగ నాకు పది సంవత్సరాల నుంచి ఏం చేశాడమ్మా? తెలంగాణ బిడ్డలు ఎంతమంది తెలంగాణ బిడ్డలు ఆడి వల్ల చచ్చిపోయారు. అంట్లో బిడ్డ ఎవడైనా చచ్చాడా? అభివృద్ధి అనేది ఇదే మన కాంగ్రెస్ అభివృద్ధి, మన నవీన్ యాదవే అభివృద్ధి.
నవీన్ యాదవ్ మంచి పనులు చేశారంటున్నారు, సేవా కార్యక్రమాలు చేశారంటున్నారు, కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఆయన రౌడీ షీటర్ అని అంటున్నారు. దానికి మీరు ఏమంటారు?
రౌడీ షీటర్ రావడం, K T R rowdy sheeter. Rowdy షీటర్లు మంచి పనులు ఎందుకు చేస్తారు? వేల కోట్లు ఎందుకు ఖర్చు పెడతారు? వీళ్ళు మంచి ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీలో అబ్బాయి అయినా చిన్నప్పటి నుంచి రాజకీయాలు ఉన్న అబ్బాయి, జూబ్లీలో పుట్టిన బిడ్డ, మంచి రౌడీలు ఎవడు? కేటీఆర్ రౌడీ, ఆడు బాబు రౌడీ, ఆడు చెల్లి రౌడీ. ఎవరు రౌడీలు? ఎక్కడి నుంచో బతకనాకు వచ్చి ఇక్కడ వేల కోట్లు దోసుకుని పది సంవత్సరాలని పరిపాలన చేసావు, ఏం చేసావు నువ్వు? ఇప్పుడు కే మన రేవంత్ అన్న రేషన్ కార్డులు ఇచ్చిండు, ఫ్రీ బస్ పెట్టాడు, సన్నబియ్యం ఇచ్చాడు. ఇప్పుడు ఇంకెన్నో మంచి పనులు చేస్తున్నాడు. రెండు వేల ఐదు వందలు మా పడుతున్నాయి, ఆల్రెడీ పడ్డాయి. మొత్తం చేసేదంతా ఈ కాంగ్రెస్ పార్టీ మంచి పనులు చేస్తున్నారు. ముప్పై వేల మెజారిటీతో గెలుస్తాడు నవీన్ యాదవ్ పక్క.
అసలు ఆరు గ్యారెంటీలు ఎక్కడ అమలు అవుతా లేవు, వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది అని చెప్తున్నారు. దీనికి మీరేమంటారు?
కాంగ్రెస్ పార్టీ ఏం మోసం చేసింది? కనపట్టలేదు పనులు ముందు కనపడుతున్నాయి కదా. పదేళ్ళు ఉన్నా నువ్వు ఎవరికైనా రేషన్ కార్డు ఇప్పించావా? ఫ్రీ బస్ పెట్టావు ఎప్పుడన్నా? ఎవరికైనా సన్నబియ్యం ఇచ్చావా? ఇంత లాభం బియ్యం ఇచ్చావా? పురుగులు బట్టి గేదెలు కావాలి పోసుకునేవారు.
ఫ్రీ బస్సు పెట్టినంటారే మళ్ళీ మగవాళ్ళ నుంచి అమౌంట్ అనేది ఎక్కువ తీసుకుంటున్నారు అనేసి చెప్తున్నారు.
ఎక్కువ ఎవరు తీసుకుంటున్నాడు? ఎవరు చూశాడు? కేటీఆర్ చూశాడు ఎక్కువ తీసుకోవడం? మామూలు టికెట్ తీసుకుంటాడు, కానీ లేడీస్కి ఫ్రీ బస్ పెట్టాడు. మేము ఏటి వెళ్ళాలన్నా కొంచెం మాకు ఛార్జీ తక్కువ ఉంది కదా, అన్ని సేవ ఉంది కదా మాకు. నేను జూనియర్ ఆర్టిస్ట్ వంద రూపాయలు పనిచేస్తున్నాను అమ్మ షూటింగ్లో. అన్ని దుర్మార్గాలే. కేటీఆర్ దుర్మార్గుడు, అంత దుర్మార్గుడు ఎవడు లేడు. సొంత చెల్లెలకే అన్యాయం చేశాడు, ఇంట్లో గంటేసాడు, ఎక్కడ ఓట ఇవ్వాలని.
కేటీఆర్ అంటున్నారు మాగంటి సునీత ఖచ్చితంగా గెలుస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం కనిపించకుండా పోతుంది అనేసి అంటున్నారు. దీనికి మీ అభిప్రాయం ఏంటి?
కాంగ్రెస్ కాదు కనపడకుండా పోద్ది, బీజేఆర్ బీఆర్ఎస్ కనపడకుండా పోద్ది. పింక్ జెండా మళ్ళీ లైఫ్లో కనపడదు, పింక్ జెండా కనపడదు లైఫ్లో ఎప్పటికీ. మాది జాతీయ పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ. మా చిన్నప్పటి నుంచి ఇందిరాగాంధీ పా ఉన్నప్పటి నుంచి, మాకు చిన్నప్పటి నుంచి మాకు ఇదే పార్టీ కాంగ్రెస్. టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ లైఫ్లో కనపడదు, కనపడకుండా చేస్తాం. మన విధానం గెలిపించు, ముప్పై వేలు మెజార్టీతో మా అబ్బాయి గెలుస్తాడు. కేటీఆర్ దెబ్బతో కొట్టుకోవడం, ఎక్కడ అడ్రస్ ఉండడు. బీఆర్ఎస్ పార్టీ అడ్రస్ లేకుండా పోద్ది.
నవీన్ యాదవ్ ప్రజలతో ఉండే సాన్నిహిత్యం ఎలా ఉంటుందమ్మా?
చాలా మంచిగా ఉంటాడమ్మా. ఎప్పుడు వచ్చినా ఆంటీ బాగున్నారా అన్న తప్పే ఒక తప్పు మాట అండ బిడ్డ, బంగారు లాంటి బిడ్డ అయినా మా బిడ్డ అన్న కొడుకు. అందరిని ఎంత రెస్పెక్ట్, చిన్నపిల్ల కానీ పెద్దోళ్ళ దాకా ఎంత మర్యాద, ఎంత మందనగా ఉంటాడు అబ్బాయి. చదువుకున్న పిల్లోడికి రెస్పెక్ట్. కానీ కేటీఆర్కి అంతా రౌడీయిజమే, రౌడీ చేటాడు మాల్లుడు కాదు.
అసలు రాజకీయం పట్ల అవగాహన లేదు, ఆయన ఏం ఎమ్మెల్యే అయితే ఏం చేస్తాడు అనేసి అని అంటున్నాడు కేటీఆర్. దాని గురించి మీరు ఏమంటారు?
కేటీఆర్ నువ్వేం పీకే పది సంవత్సరాలు ఏం పీకేవు? తెలంగాణకి ఏం పీకావు? ఇవాళ ఎంతో మంది తెలంగాణ బిడ్డలు చచ్చిపోయారు, తెలంగాణ తెచ్చానన్నావు. నీ కోసం నీ ఫ్యామిలీ కోసం తెచ్చుకున్నావు తెలంగాణ. తెలంగాణ బిడ్డలకి నువ్వేం పీకింది లేదు, నువ్వు చేసింది లేదు. మా అన్న కొడుకు రాజకీయాల్లో లేనప్పుడు కూడా ఎంతో మంచి వ్యక్తి, మా అన్న చాలా మంచి వ్యక్తి, చిన్న కొడుకు మంచి, అందరికి సాయం చేసేవాళ్ళు. పక్కా గెలిచేది కాంగ్రెసే, ఎప్పటికుండి జాతీయ పార్టీయే. నీ టీఆర్ఎస్ పార్టీ బొంద పెడతాం, నీ టీఆర్ఎస్ కనపడదు మన లైఫ్లో. ఎప్పుడు జాతీయ పార్టీ ఉండేది కాంగ్రెసే.
నవీన్ యాదవ్ ఎంత మెజారిటీతో గెలుస్తాడు అనుకుంటున్నారమ్మా?
ముప్పై వేల మెజార్టీతో గెలిపించుకుంటాం మా అబ్బాయిని, ముప్పై వేలతో గెలిపించుకుంటాం పక్కా.
ముప్పై వేలు. ఓకే.
టీఆర్ఎస్ పార్టీకి బొంద పెడతాం ఖాయం, గెలవదు. వంద రూపాయలు పనిచేయము, ఆంధ్ర నుంచి వచ్చాము ఇక్కడ బతకడానికి. వంద ముప్ప గత ముప్పై ఏళ్ళు అయింది మేము వచ్చి ఇక్కడికి. వంద రూపాయలు అప్పటి నుంచి ఎండకండి వానకు తడిచి మేము పనిచేసాం. చేస్తే మాకు ప్రభాకర్ రెడ్డి గారు పాత ఆయన ఆర్టిస్టు, విలన్గా చేసేవాడు. ఆయన అవన్నీ అరవై ఎకరాలు తలమిచ్చాడు. ఆ కొట్లో రాళ్ళు ఉంటే అన్నీ పగలగొట్టి అనిలన్నీ దొంగ నా కొడుకు ఒకటి చేరి అందులో పది మంది దొంగలు చేరి మాకు ఇల్లు లేకుండా రియల్ ఎస్టేట్ బిజినెస్ లేకుండా అవి జాగిలాగా చెప్పులు లేకుండా వచ్చాడు నా కొడుకు. అమ్మాయిల పంట పెట్టి బ్రోకరాడు. ఆ నా కొడుకు ఇవాళ వేల కోట్లకు అధిపతి అయ్యి మా మీద పెత్తనం చెలాయించి ఇప్పుడు మాకు వంటకి ఇల్లు లేదు, తింటా తినలేదమ్మా. షూటింగ్లు మానే నేను క్యాటరింగ్ చేసుకుంటున్నాను. షూటింగే మానేసాను నేను, క్యాటరింగ్ కూరగాయలు కట్ చేసుకుని బతుకుతున్నాను తెలుసా నేను. ఎంత ఇరవై ముప్పై సంవత్సరాలు చేసే సినిమాల్లో ఎండకండి వాన తడిసి.
ఇందిరమ్మ ఇల్లులు వచ్చాయమ్మా మీకు?
ఎక్కడిచ్చాడండి? ఎవడెవ్వలేదు. ఇందిరమ్మ ఇల్లు లేవు, ఏమి లేవు. వాళ్ళు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. ఇప్పుడు మా రేవంత్ అన్న మాకు హామీ ఇచ్చాడు, మీకు ఇల్లు ఇస్తామని, మీ సినిమా వాళ్ళకి ఇల్లు ఇస్తాను, మీ పిల్లలకి స్కూల్ కట్టిస్తామని అన్ని హామీ ఇచ్చాడు. కానీ కేటీఆర్ సాయం చెయ్యి, ఇలా మాకు ఇల్లు లేవంటే రమ్మని అపార్ట్మెంట్ ఇచ్చి ఆడ ఆఫీస్ కాడికి వెళ్ళాక బంజారాహిల్స్కి మమ్మల్ని అరెస్ట్ చేయించాడు మూడు సార్లు. పోలీస్ స్టేషన్ బంజారాహిల్స్కి పంపించాడు మూడు సార్లు. దుర్మార్గుడు, సెల్లులు దుర్మార్గం చేశాడు, ప్రజల దుర్మార్గం. నువ్వు ఎలా గెలుస్తావు? మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ కనపడదు, బొంద పెట్టాము కనపడదు, మళ్ళీ లైఫ్లో రాదు. వచ్చేది ఎప్పటికీ ఇదే కాంగ్రెసే.
కాంగ్రెస్ పార్టీ గెలుస్తున్నాం.
ఎందుకు అంత ఖచ్చితంగా చెప్తున్నారు?
వాళ్ళు మంచి పనులు చేస్తున్నారు కాబట్టి మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మన రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ బాగా చేస్తుంది, అంత పరిపాలన బాగుందని గెలుస్తారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలు మీకు అందుతున్నాయా?
ఆరు గ్యారెంటీలు కాదు, కొన్ని అంతున్నాయి, కొన్ని అవుతాయి, కొన్ని చేస్తారు, టైం పడుతుంది.
ఉం.
ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత ఉన్నారు, తను గెలిచే అవకాశమే ఎక్కువ ఉంది అనేసి అని అంటున్నారు ప్రజలు. దీని మీద మీ అభిప్రాయం?
ఇక వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు అనుకుంటారు. మాకైతే నవీన్ యాదవ్ బంపర్ మెజార్టీతో గెలవబోతున్నాడు.
ఉమ్.
ఉం. యాభై వేల మెజార్టీతో గెలవబోతున్నాడు.
యాభై వేల మెజారిటీతో.
ఉం. మళ్ళా అన్ని పథకాలు బాగున్నాయి. మంచి యువకుడు, విద్యావంతుడు, ఒక బీసీ నాయకుడు, మంచిగా ఈ ఏరియాలో మస్తు అందరికి తెలిసిన వాడు.
ఉమ్. ఉమ్.
అన్ని ఏ పని అంటే అన్ని ఏ రాత్రి పోయినా చేస్తాడు.
ఉమ్.
వాళ్ళందరూ అందరూ వాళ్ళందరూ చాలా మంచి వ్యక్తులు.
కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుందండి. నవీన్ యాదవ్ కన్నా అన్నకి మంచి మధ్య అందరికీ అందుబాటులో ఉంటాడు కాబట్టి ప్రజలందరికీ, పేదలందరికీ అన్ని రకాలుగా సదుపాయాలు అధికారం లేనప్పుడే చాలా చేశాడు.
ఉమ్.
అధికారం వస్తే ఆయనకి ఎమ్మెల్యేగా ఉంటే ఇంకా ఎక్కువ అభివృద్ధి.
అధికారంలో లేనప్పుడే మంచి పనులు చేశారని అంటున్నారు.
మంచి పనులు చాలా చేశాడు.
ఎలాంటి పనులు చేశారు?
ఎలాంటి పనులు అంటే నిరుద్యోగులు కొంతమందికి జాబ్స్ చేయడం అలాంటివి, ఇంకా చేయూతని ఆసరా అడిగిన వాళ్ళకి కొంతమందికి, కొంతమందికి ఇట్లానే ఫీజు కట్టలేని వాళ్ళకి కూడా కట్టాడు.
ఉమ్. ఉమ్.
అలాంటివి చాలా చూశాను నేను.
ఉమ్.
ఇంకా మహాలక్ష్మి కార్యక్రమం చేశాడు, అన్నప్రాసన కార్యక్రమం చాలామందికి, శ్రీమంత కార్యక్రమం చాలా గ్రాండ్గా చేశాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటివి ఇంకా పెద్ద ఎత్తున నిర్వహిస్తాడని నేను అనుకుంటున్నాను. ఇంకా అలాంటివి ఇంకా జూబ్లీహిల్స్లో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్డు కానీ రోడ్లు కానీ ఏమైనా డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. అవన్నీ ఈయనకి చాలా తెలుసు కాబట్టి అధికారం వస్తే ఇంకా చాలా అలా అలాంటివి లేకుండా ఇబ్బంది పడకుండా, వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా జాగ్రత్తలు అన్నీ తీసుకుంటాడని అందరికీ అనిపి అనిపిస్తుంది. అది
మీరు అవగాహన ఉంది అని అంటున్నారు. కేటీఆర్ గారు ఏమంటున్నారు, తనకు ఎలాంటి అవగాహన లేదు, ఆయన ఎలాంటి అభివృద్ధి చేయలేడు అని అంటున్నారు. దీనికి మీరు ఏం స్పందిస్తారు?
ఆయనకేం తెలుసు అండి ఆయన గురించి?
ఉమ్.
ఆయన ఆయనకి ఏదో ఒకటి చెప్తారండి. అధికారం ఆయన మైక్ ఉంది కాబట్టి ఏదో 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 ఒకటి మాట్లాడతారు.
ఉమ్.
ఆయనకు తెలియదు కదా ఈయన ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు. ఇక్కడ ఉన్న ప్రజలకు తెలిసిద్ది, ఆయనకేం తెలుసు? ఆయన ఏసీ రూమ్లో కూర్చుంటాడండి, ఆయనకు తెలియదు కదా ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు జూబ్లీహిల్స్లో ఏంటి, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాలి అని ఆయనకి తెలియదు.
ఉమ్. ప్రజలకే చెప్తున్నారు కదా, తను ఒక రౌడీ షీటర్, ఆయనకి గెలిపిస్తే మీకు ఎలాంటి ఆ, ఉపయోగం ఉండదు, ఒక అభివృద్ధి జరగదు అనేసి.
ఒక్కటండి, ఇప్పుడు జూబ్లీహిల్స్లో నవీన్ అన్న గెలుపు కన్ఫర్మ్ అయిపోయింది.
ఉమ్.
సో దాన్ని ఎలా డిక్లేర్ చేయాలనేది వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. సో ఏది పడితే అది మాట్లాడుతున్నారు, నోటికి ఏది వస్తే అది మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదా.
ఉమ్.
ఏ ఇక్కడ ఉన్న ప్రజలకు తెలిసిద్ది అది, ఆయన రౌడీ షీటరా, మంచి వ్యక్తి అని. ప్రతి ఒక్క కొట్లో ప్రతి ఎవరిని కలిసిచ్చినా కానీ నవీన్ యాదవ్ అన్న చాలా మంచి వ్యక్తి, ఆయన వల్ల మేము బా ఎంతో కొంత లాభపడ్డామే కానీ నష్టం నష్టమైతే పోలేదని చెప్తారు. ఆ విషయం అందరికీ తెలుసు.
ఏ పార్టీ అనేది కాదు, కా కాకపోతే ఇప్పుడున్న యువత you youth మొత్తము నవీన్ యాదవ్కి సపోర్ట్గా ఉంది. గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవకతవకల వలన ఈరోజు నిర్వాకం జరుగుతుంది. ఖచ్చితంగా మాత్రం నవీన్ యాదవ్కి ఎక్కువగా సపోర్ట్గా ఉంది. నవీన్ యాదవ్దే గెలుస్తాడు.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రజలు ఏమంటున్నారంటే కన్- మాగంటి సునీతనే ఖచ్చితంగా గెలుస్తుంది, కాంగ్రెస్ అనేది గెలవదు. ఎందుకంటే గ- కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏది అమలు కాలేదు, అందుకనే తన కాంగ్రెస్ ప్రభుత్వం అనేది నా నవీన్ యాదవ్ గెలవరు అని చెప్తున్నారు మ్యామ్. దీనికి మీరేమంటారు?
అది తప్పు మేడం. వాళ్ళు వచ్చి దాదాపు one and half year one one year eight months కానికి వస్తుంది. పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. ఈ రోజు మేము నడుచుకుంటే వస్తూ ఉన్నాం. కృష్ణానగర్ జూబ్లీహిల్స్ అని అంటే డెవలప్మెంట్ మొత్తం, అలాంటిది మొత్తం కాల్వలు, మురికి కాల్వలు, డెవలప్మెంట్ అనేది ఏ ఏ మాత్రం కూడా డెవలప్మెంట్ అనేది లేదు. ఈరోజు మళ్ళీ బీఆర్ఎస్ఏ వస్తుందంటే మాత్రం కల్లా, కానీ బీఆర్ఎస్ అయితే మాత్రం రాదు.
అలాగే నవీన్ యాదవ్ని రౌడీ షీటర్ అని, ఆయనకు ఓట్లు వేసి గెలిపిస్తే ఆ, అభివృద్ధి అనేది ఎలాంటి ఏం ఉండదు అనేసి అని అంటున్నారు. దీనికి మీరేమంటారు?
నవీన్ యాదవ్ రౌడీ షీటర్ అనేది కాదు మేడం. ఇది సాంప్రదాయంగా ఓల్డ్ సిటీలో రెజ్లింగ్ అనేది ఉంటుంది ఇక్కడ. దాన్ని అదనుగాన్ని తీసుకొని వాళ్ళు ఆ రకంగా ఓల్డ్ సిటీ నుంచి వచ్చిన వాళ్ళే కానీ రౌడీ షీటర్లు అనేది కాదు. ఇంకొకటి రౌడీ షీటర్లను బీఆర్ఎస్ ప్రభుత్వం ఎవరైతే అంటున్నారో మరి పది సంవత్సరాలు చది పది సంవత్సరాల నుంచి పరిపాలన జరిగింది కదా, మళ్ళీ వాళ్ళు ఏం చేసిందంట? కళ్ళు మూసుకున్నారంటనా? వాళ్ళ మీద కేసులు ఎందుకు పెట్టలేదంట? రౌడీ షీటర్ ఏ రకంగా అంటారు? కాబట్టి అది వాళ్ళు చేస్తున్న ప్రచారమే తప్ప అది మాత్రం వాస్తవం కాదు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏది అమలు చేయలేదు, అన్ని అబద్ధపు హామీలు ఇచ్చిర్రు అనేసి అని అంటున్నారు మ్యామ్.
వాళ్ళకు కొంచెమైనా టైం ఇవ్వాలి. పది సంవత్సరాలు ఉన్న వీళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఏ ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని ఎంతవరకు ఇంప్లిమెంటేషన్ చేశారు. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం మనకందరు కనిపిస్తూనే ఉంది. బస్సు ఫ్రీ అయిపోయింది, కరెంటు కరెంటు రెండు రెండు వందల యూనిట్లకు కూడా ఇస్తూ ఉన్నారు, గ్యాస్ ఐదు వందలది అది తగ్గి తగ్గించడం జరిగింది. మా ఎడ్యుకేషన్ పీపుల్స్కి, స్టూడెంట్స్కి మాత్రం ఎంప్లాయ్మెంట్లో కూడా బాగా గతంలో ఉన్న ప్రభుత్వము ఇంటర్మీడియట్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో కూడా కొన్ని ప్రాణాలు కూడా పోవడం జరిగి, అవకతవకలు జరిగి ఈ రోజు మరి అది బెటర్ అన్నట్టు ఈ ఈ ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం బెటర్ అన్నట్ట. గతంలో ఉన్న ప్రభుత్వము అసలు ఎంప్లాయ్మెంట్కే పక్కన పెట్టేశారు. ఈ రోజు వచ్చిన తర్వాత యువత చాలా హ్యాపీగా ఉన్నారు.
జాబ్స్ కూడా కేసీఆర్ అమలు చేసినవి వాటినే ఈయన కేసీఆర్ రేవంత్ రెడ్డి అమలు చేశాడు, కానీ కొత్తగా ఏం చెయ్యలేదు అనేసి అని అంటున్నారు.
మరి కొత్తగా చేసినప్పుడు మరి అతను ఎందుకు ఇవ్వలేదని మేము అడుగుతున్నాం. ఈరోజు ఇంప్లిమెంటేషన్ చేసినని అంటున్నారు, మరి ఎందుకు ఇవ్వలేదు? ఈ రోజు అందరూ పడిగాపుల పడి రోడ్ల మీద ఎందుకు పడతా ఉన్నారు? ఈ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వమే కాదు, దీనికి తోడుగా బీజేపీ ప్రభుత్వం కూడా అలాగే ప్రవర్తిస్తుంది.
వాస్తవంగా అయితే ఇంతకుముందు కాంగ్రెస్ ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ గెలిచింది. మూడు సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఆయన గెలిపించుకున్నాం, కానీ ఎక్కడ అభివృద్ధి చెందినట్టు ఏమి కనిపించలేదు. ఎంపీగా బీజేపీ నుంచి గెలిచారు కానీ వాళ్ళు కూడా ఏమీ చేసినట్టు కనిపించలేదు. ఈసారి కాంగ్రెస్కి గెలిపించాలన్న ఆలోచన జనాలకు ఉంది, ఆ ఆలోచన ఉంది.
ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత ఉంది సార్, తనకి సింపతి ఓట్లు పడే అవకాశం ఉందంటారా?
సింపతి దాన్ని అది ఒకప్పుడు సింపతి ఉంది, కానీ డా సింపతి కోసం చూస్తే వర్షాలు వచ్చినా ఏం చేసినా ఎలక్షన్స్లో ఇప్పుడు రేపు వర్షం వచ్చిందనుకోండి, సింపతితో ఇప్పుడు గెలిపించితే ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది.
ఇప్పుడు ఆమె గెలిపించితే ఏమన్నా డెవలప్ చేస్తుందా? ఇంతకుముందు చేసింది ఏం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి గెలిపించి వేసి ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ఈ మూడు సంవత్సరాలు ఉండేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి డెవలప్ అవుతుంది.
ఇప్పుడు బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఏమంటున్నారంటే నవీన్ యాదవ్ గెలిపించిన ఎలాంటి అభివృద్ధి జరగదు, మాగంటి గోపినాథ్ ఉన్నప్పుడు మంచి పనులు డెవలప్మెంట్ అనేది ఉంది, సునీతని గెలిపిస్తేనే బాగుంటుందని అంటున్నారు.
సునీతని గెలిపిస్తే బాగుంటుందని అంటున్నారని జనాలు అంటున్నారు, మిగతా వాళ్ళు అంటున్నారు. కానీ ఒక మూడు సార్లు మనం గెలిపించుకున్న తర్వాత ఎంతవరకు డెవలప్ అయింది, ఏం జరిగింది? బీజేపీని గెలిపించుకున్నారు, టీఆర్ఎస్ని గెలిపించుకున్నారు, గెలిపించుకున్న డెవలప్ కాలేదు. కాబట్టి ఈసారి కాంగ్రెస్కి యువకుడు కాబట్టి బీసీ, అందులో ఈ ఏరియాలో పుట్టి పెరిగిన వ్యక్తి కాదు, ఏ గలీలో ఏముంది, ఏ గలీలో ఎట్లా ఉందనేది ఆయనకి నవీన్ యాదవ్ గారికి తెలుసు కాబట్టి ఫస్ట్ నుంచి జనాల్లో ఉన్న వ్యక్తి, ఆయనకు ఒక ట్రస్ట్ ఉంది, ప్రజాసేవ చేస్తుండే, ఎమ్మెల్యే కాకుండానే ప్రజాసేవలో ఉన్నాడు. ఇప్పుడు ఆయన గెలిపించామనుకోండి, ఈ ఇప్పుడు ఈ ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ఒక ఇక్కడ ఈ సమస్య ఉందని మనం చెప్పుకోగలిగితే అతను సీఎంకి చెప్పి మూడు సంవత్సరాలు ఉండేది టీఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి పనులు అయితే డెవలప్ అవుతుంది.
ఇప్పుడు అధికార పార్టీ ఆరు గ్యారంటీలు ఇచ్చి అమలు చేసి అవి ఏవి అమల్లో చేయట్లేదు, ఏది బాగా ఆరు గ్యారంటీలు అనేవి అమలు జరగట్లేదు అనేసి అని అంటున్నారు. అది నవీన్ యాదవ్ పైన ప్రభావం చూపే అవకాశం ఉందా?
ఆరు గ్యారెంటీల్లో చాలా వరకు క్లోజ్ చేశారమ్మా. ఇంకా మూడు సంవత్సరాలు మాకు టైం ఉంది. కంపల్సరీ ఈ మూడు సంవత్సరాల లోపు దాన్ని ఈ క్లోజ్ చేస్తారు. మేము అనుకున్న హామీల ప్రకారం ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ రాజ్యం ఏదైతే అనుకున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ ఈ ఆరు గ్యారెంటీలు కూడా వస్తాయి, నో డౌట్ దాంట్లో.
రాబోయే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో మా డాక్టర్స్ బృందం, అదేవిధంగా లయన్స్ క్లబ్ సభ్యులందరూ మరి నవీన్ యాదవ్ గారికి సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరుగుతున్నది. దీనికి ముఖ్య కారణము గత ఇరవై సంవత్సరాలుగా నవీన్ యాదవ్ యొక్క క్యారెక్టరు, క్యాలిబరు తెలిసిన వాళ్ళముగా మేము ఒక డాక్టర్స్ బృందం, నేను సరోజినీ దేవి హాస్పిటల్ సూపరింటెండెంట్గా కూడా పనిచేసిన, ఎప్పుడు వచ్చినా ఇక్కడ క్యాంపులు నిర్వహించిన వారు ముందుండి వారి సహాయ సహకారాలు అందించి ప్రజలకు ఏ విధంగా సేవ చేసిండో మాకు గుర్తుంది. వారికి క్యాంప్ ఆర్గనైజ్ చేయడంలో కానీ, కంటి అద్దాలు ఇప్పించడంలో కానీ, అన్నదానం చేయడంలో కానీ ముందుండి మా డాక్టర్లను తీసుకురావడము, తీసుకుపోవడము ఇవన్నీ చేసి మరి ఈ కాన్స్టిట్యున్సీ, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రాంతంలో చాలా క్యాంపులు నిర్వహించి మరి పేదలకు సేవ చేసిండు. కాబట్టి ఆ ఆ ఉద్దేశంతో వారి మనసు మాకు తెలుసు కాబట్టి వారిని వారికి సంపూర్ణ మద్దతు తెలిపేయాలని తెలియాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ సభ్యులు, అదేవిధంగా డాక్టర్స్ బృందము ముందుండి వారికి మద్దతు తెలుపుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా తప్పకుండా ఈ ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎన్నో కని విని ఎరగని విధంగా జూబ్లీహిల్స్ కన్స్ కాన్స్టిట్యున్సీలో యాభై వేలకు పైన మెజార్టీతో మరి గెలిచే అవకాశాలు ఉన్నాయని ఈ సందర్భంగా నవీన్ యాదవ్ గెలిచే అవకాశాలు ఉన్నాయని సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, ఎన్నో మంచి కార్యక్రమ సేవలు ఇలాంటివి ఎన్నో చేశారు, ఆయన మంచివాడని చెప్తున్నారు. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమంటుంది, ఆయన రౌడీ షీటర్, అలాంటి అతనికి ఓట్లు వేసి గెలిపిస్తే అభివృద్ధి ఏముంటుంది, అంతా ఆగమైపోతుంది అని అంటున్నారు.
ఇది తప్పుడు ప్రపంచ ప్రచారం అండి. ఎప్పుడైతే ఎప్పుడైతే మరి నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీలో చేరి మరి ఇక్కడ ఒక క్యాండిడేట్గా డిక్లేర్ చేయబడ్డదో అప్పటి నుంచే ఈ మాట వినబడుతుంది. అంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళే మరి నవీన్ యాదవ్ వెంబడిపడి ఆ పార్టీలో చేర్పించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ కాంగ్రెస్ మీద అభిమానంతో, ఈ సోనియా గాంధీ మీద అభిమానంతో, రేవంత్ రెడ్డి అభిమానంతో వారు కాంగ్రెస్ పార్టీలో చేరి మరి ఈ విధంగా క్యాండిడేట్ డిక్లేర్ చేసిన సందర్భంలో ప్రతిపక్ష పార్టీలు బురద జల్లడమే తప్ప అందులో ఏం లేదు. నవీన్ యాదవ్ గురించి మాకు గత ఇరవై సంవత్సరాలుగా తెలుసు, ఆయన మనసు తెలుసు, క్యారెక్టర్ తెలుసు, కండక్ట్ తెలుసు. Is a good person. తప్పకుండా చదువుకున్న వాళ్ళందరూ నవీన్ యాదవ్కు సపోర్ట్ చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు ఇచ్చింది, అది ఏం అమలు చేయట్లేదు. అలాంటప్పుడు నవీన్ అదే సేమ్ నవీన్ యాదవ్ పైన కూడా చూపించి ఆ ప్రభావం చూపించి తను ఓడిపోయే అవకాశం ఉందని అంటున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
ప్రజలు మాకు అధికారం ఇచ్చింది ఐదేళ్ల గురించి, మాకు గడిచింది రెండేళ్లే, ఇంకా మూడేళ్ళు. ఈ మూడేళ్లలో తప్పకుండా ఏవైతే మేము హామీలు ఇచ్చినామో అవన్నీ నెరవేర్చిన తర్వాతనే మళ్ళీ ఓటర్ల ముందుకు వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.